రామ రామ అంటే రాజమేలుతున్నాడు.
మరి రామ రామ అనకుండా రాదు ఈయన భద్రరాజు మీద ఉండంగా లోగిల్ల ఉన్నది అమ్మవారు చూడు బాల నిమ్మవతి దేవినవ్వా. అయ్యో దాసి, లోగిళ్ళని మంచుకున్నాయానే దాసి, ఏమనవతనం ఏమిటి బిడ్డ?
అమ్మా దొరసాని, అన్ని క్షేమంగా ఉన్నాయమ్మా. మీరు సంతాన ఫలానికంటే పోతి, మరి సంతానం దొరికిందానమ్మా?
అయ్యో ఏ దేవుని కృపలన్న సంతానం అయింది బిడ్డ.
మీతో నేనన్నా రాపోతుని, నేను పదిహాలు అడకచ్చుకోపోదునా?
ఎందుకే అవి వంకాయ టమాటాల ఇంత నీ మొగడే లేడు కాదే.
గవే సంతాన ఫలాలు. ఓ మొగడింటి కంటే పేరా, ఇక మొగలేక కంటే ఈనాడు పేపర్లు ఇంత తెలుపు పడుతుంది.
ఓ గెలముండ, అది మంచి పేరు కాదు.
ఏ పేరు అయితేందవ్వా, పేపర్కి ఎక్కింది లెక్క, మిత్రి సత్తి చదివింది లెక్క
కానీ దాసి సంతానమైన కంచె అంత ఎట్లా అనిపిస్తుంది అనిపిస్తుంది
అనిపిస్తుంది అనవ్వా. ఒక్క బుక్క తింటే రెండు బుక్కలు కక్కినట్టు అనిపిస్తుందానమ్మా.
అయితంది
ఆ కక్కిన కాడ మడుగులు కడుతుందా, అది మళ్ళీ నాకు బుద్ధి అవుతుందా?
కడతాంది తగ్గిందా
గిట్టే అనిపిస్తుంది నా నాకు గట్టే అనిపిస్తుంది. నా పెద్ద పోరడు పుట్టినప్పుడు నాకు ఒక్కలేందుకే ఆరుగురు పోరగాళ్ళు, ముగ్గురు మగోళ్ళు, ముగ్గురు ఆడోళ్ళు.
అంటే నీకు పోరడా? కొడుకులా బిడ్డలా? వాళ్ళ పేరేం పేరే?
ఇగో కొడుకుల పేరు రాకేశు, లోకేశు, నూకేశు,
నీ బిడ్డల పేరు?
ఉడకపోసి, ఉబ్బరపోసి, చెవటపోసి,
మంచిగున్నది పేరు.
ఆ కేసులు పోసులు.
మదన సుందరి మదన సుందరి నీడ తీడలాయే నిరలో కలగంటి రావే వయ్యారి. మదన సుందరి మదన సుందరి కలలో నా నీడొక్క నిలదప్పినానే రావే వయ్యారి. మదన సుందరి సువర్ణ వయ్యారి ఒకే మీగడియల్లా ఓదారింతానే రావే వయ్యారి. హో మదన సుందరి మదన సుందరి రెండే సీకడి ఎల్ల రోజా బుద్ధులే మదన సుందరి. మదన సుందరి సువర్ణ వయ్యారి మూడే సీకడి ఎల్ల ముద్ద పిండాలే మదన సుందరి సువర్ణ వయ్యారి నాలుగు గడియల్ల నవసంద్రగోరే మదన సుందరి.
ముద్ద పిండ
అయ్యయ్యో మదన సుందరి సువర్ణ వయ్యారి ఒళ్ళేమో తిరిగింది ఓ గారింతాలు ఓ దాసి
ఓ కక్క మన పాలిచ్చే బండలు ఖరాబ్ అవుతాయి.
ఎన్ని లీటర్లు ఇస్తాను పట్టి పారి.
గట్ల కాదు, పాలిచ్చే బండలు ఎప్పుడన్నా వేసుకున్న ముఖమే అనేది, ఎప్పుడైనా కాలిన ముఖమే అనేది.
ఏ కావాలి?
ఓ అవ్వా ఓ
మటన్, చికెన్, బోటి, పార్వతీ దేవతలో గుండోడా.
ఓ పరవయ్యే ఏం చేస్తావు పొట్టుముండా?
ఈ కక్కింది తింటే ఏ రోజు దాకా ఆకలి కాదు.
ఏంటిది?
వెనక కూర్చొని ఏం చేస్తారా తిందా?
మదన సుందరి సువర్ణ వయ్యారి
నూకాలో బుక్కాకు ఓగారించాకో రాజదొరసాని.
మన సుందరి సువర్ణ వయ్యారి కొడితేస్తానమ్మ రాజా దొరసాని.
మరసుందరి మమ్మ మామిడి పళ్ళు కొని తెస్తామమ్మ రాజదొరసాని. మరసుందరి తుమ్మరయ్యా గొంగూర పచ్చడ నూరి పెడ.
రోలు పొట్టి రోలు.
మరసుందరి తుమ్మరయ్యా మైదాకు ముద్దాలు మరి మారి మింగో రాజదొరసాని.
దాసి పుట్టి గింతెత్తైన బిడ్డగా మైదాకు మూతలు మిగితే ఏమైతుంది బిడ్డో?
మైదాకు ముద్దలు తింటే నీ ఓలే ఎర్రగా దొండ పండోల ఉడతారమ్మా.
మరి మావ తెలివి కలరేపటికే మైదాకు ముద్దలు మిగతని ఎర్ర ఉచ్చ గాని మరి మీ వెందిన గింత కర్ర ఉచ్చో బిడ్డో.
మా అవ్వ ఎగ్గెల్ది ఎగ్గెళ్ళడానికి దగ్గర కాలు పన్నట్టు పొయ్యి కాడ కూర్చున్న కాడ పొయ్యిల బొగ్గులు సిలిండర్ కాటిక డబ్బీలు బొంత పురుగులు వేసుకొని తింటే నీ గిట్ల పుట్టినావా?
అంటే బొంతపురు వేసుకొని పుట్టిందా?
ముందుకు గుచ్చే ముందు గుచ్చకుంటా.
అంటే ముళ్ళు గుచ్చకుండా అట్లా బొంత పురుగు.
మదన సుందరి సువర్ణ వయ్యారి నీళ్ళల్లా మెరిసేటి నీడాల చూసే మదన సుందరి. అయ్యయ్యో మదన సుందరి సువర్ణ వయ్యా ఎట్టయితే గట్లా ఏ మెల్లంగా నడతో మదన సుందాసి.
ఓ మరి నీకే పుట్టిందా దొరసాని పుట్టాలు ఉన్నదా అంటే అట్లా నడుస్తుంది.
నేను రాబోయే కాలాన కాబోయే ప్రెగ్నెంట్ కాబట్టి ట్రైనింగ్ తీసుకుంటున్నా.
ఇది ఒక్కటే తీసుకుంటానవా ఇంకేమన్నా తీసుకుంటానవా?
ఇంకేముంటారో బాడి కావు.
రేపు మా ఇంటికి రా, నేను నేర్పుతా. ఇంకా ట్రైనింగ్లు వేరే ఉంటాయి.
అంతేనా? నాకు అసలు ఏం ట్రైనింగ్
అయ్యయ్యో రామ రామ రఘురామ దేవా, రామ రామ దేవా, రామ రామ రఘురామ దేవా, ధరణి మీద తల్లి కూలినాదో లేతేనేమో కూర్చుండరాదే, కూర్చుంటేనేమో లేవరాదో. అమ్మమ్మాయి నేను తానా ఓయమ్మాయి నేను తాను, అమ్మమ్మాయి నేను తానా. ఎంత రంగుల పిండమమ్మ నా ఎదురు మూకెక్కిందే కొమ్ము. అయ్యయ్యా ఎంత రంగుల పిండమమ్మా. అయ్యా కన్న పెంచిన తల్లులారా నా కట్టాలు ఇక్కడ తెచ్చారమ్ము. అమ్మా కన్న పెంచిన తల్లులారా అయ్యా సుట్టారా విని బియ్యారమ్మ.
నా చుట్టూ కూసుండారే కొమ్ము అయ్యా సుట్టారా వినిపియ్యారమ్మా. వాడు ఇంత చేసిన పురుషుడమ్మా దాసి.
ఓ మొక్కను మొక్కను ఎక్కడ పోది ఎవలాడ రాజన్న తల్లి పిల్ల చల్ల ఉంటే
మొక్కు బిడ్డ మొక్కు.
ఆ
మా డోలు కొట్టని పెన్నాన్ని ఎవలాడ తీసుకుపోయి దానికి దారుణం చేపించి వీళ్ళకి నున్న గుండు కొట్టిత్తలేను.
ఓ మరి ఇంకేం కొరుకుతే ఉన్నాయి కానీ మరి నాకు అత్త బుద్ధా మరి లేకపోతే నీ మరదలు తోలు.
నన్నేం చేసుకుంటారో గుండోడా. ఓ నా మరదలు తోలుతుంది కానీ ఇవాళకే నా మరదలకు సమ్మక్క దేవుని ఇట్టే ఉన్నది.
ఎప్పుడు ఆచారమే నీ మరదలు?
ఇక సమ్మక్క దేవుని ఇట్టే ఉన్నదా? ఇక మొన్నమైన సమ్మక్కల పుణ్యానికే మా ఊరు మొత్తం గుత్తవసి తీసుకుపోయి.
ఆ.